అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో చాలా ఉత్కంఠగా మరి గగన్ భూమిలు ఇద్దరు కలవాలి, తన తను బొట్టు పెట్టాలి అని కోరుకుంటున్న గగన్ అకస్మాత్తుగా ఏం జరిగింది, భూమి ఏం చెప్పింది, అలాగే మరి నక్షత్ర గగన్ని బెదిరిస్తుందా, మరి నక్షత్ర బెదిరింపులకి గగన్ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడా, అసలు ఏం జరిగింది, అలాగే చెర్రీకి మరి గగన్ భూమిని ప్రేమిస్తున్నాడని తెలిసిపోయిందా? ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా గగన్ భూమిలు త్వరలోనే వాళ్ళిద్దరూ పెళ్లిపీటలు ఎక్కాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీ గగన్కి కాల్ చేసి అర్జెంటుగా అన్నయ్య నిన్ను కలవాలన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఏరా కలవటం ఏంటి అని చెప్పేసి అనగానే, అదేంటన్నయ్య నీ ప్రేమ విషయం తెలిసాక నీ ప్రేమ సక్సెస్ అవుతున్నప్పుడు నాకెంతో కొంత నీతో ఎంజాయ్ చేయాలని ఉండదా, నీకు అర్జెంటుగా నేను ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నానన్నయ్య అని చెప్పేసి అంటాడు. సరే మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్కి వచ్చేసేయ్ అని చెప్పేసి అక్కడ కార్తో వెయిట్ చేస్తూ ఉంటాడు గగన్. ఇంకా చెర్రీ సైకిల్ పైన స్వీట్ బాక్స్ పట్టుకుని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకా అన్నయ్యని ఎంత త్వరగా కలిసి అంత త్వరగా స్వీట్ తినిపించాలి అని చెప్పేసి అనుకుంటూ గబగబా వస్తాడు. రావడం రావడంతోనే గగన్ని చూసి వెంటనే వెళ్ళి హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకుని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. గగన్, ఏంట్రా అంత ఆనందం ఏంటి, ఏం ఏం సాధి ఏదో అయిపోయినట్టుగా చాలా ఎగ్జైట్ ఎగ్జైట్ అయిపోతున్నావేంటి అని చెప్పి అనగానే, ఇంకేంటన్నయ్య ఎగ్జైట్మెంట్ ఉండదా, గగన్ అన్నయ్య జీవితంలో ఎప్పుడూ అమ్మాయిలకి స్థానం లేదు, అలాంటి నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావని తెలిసినప్పుడే చాలా చాలా ఎగ్జైట్ అయ్యాను. అలాంటిది ఆ అమ్మాయి మా ఇంట్లో ఉన్న అమ్మాయి అని తెలిసిన తర్వాత అసలు నాకు ఆకాశానికి హద్దులు లేవనుకో. అసలు నువ్వేంటి మా ఇంట్లో ఉన్న అమ్మాయిని ప్రేమించడం ఏంటి, అది కూడా మాకు తెలియకుండా అని చెప్పి అనగానే, ఇంతకీ మావయ్యని ఎలా ఒప్పిస్తావన్నయ్యా అని చెప్పి అనగానే, మావయ్య మావయ్యని ఒప్పించడం ఏంట్రా, అదేంటి తన కూతుర్ని పెళ్లి చేసుకునేటప్పుడు తను తనని ఒప్పించాలి కదా, ఎవరిని ఒప్పించాల్సిన అవసరం నాకు లేదురా, నేను ప్రేమించింది ప్రేమించిన అమ్మాయి నాకు భార్య కాబోయే నా లవరు అంతే, ఇంకొకరికి కూతురు ఎప్పటికీ కాదు అని చెప్పేసి అంటాడు. ఏంటన్నయ్యా ఇక్కడి వరకు బాగానే ఆలోచించావు, ఇప్పటి నుంచి నువ్వు ఆలోచించేది రైట్గా ఉండాలి, నన్ను లవ్ గురు అన్నావు కదా, చెప్పినట్టు వినాలి కదా అని చెప్పి అంటాడు. ఏంట్రా ఏంటి చెప్పు అనగానే, ఏం లేదన్నయ్యా నువ్వు ఖచ్చితంగా మావయ్యని రిక్వెస్ట్ చేసే ఈ పెళ్లిలో ఒప్పుకోవాలి అని చెప్పి అనగానే, నాకేం కర్మరా, నేనెందుకు అంటే వాళ్ళ కూతుర్ని చేసుకునేటప్పుడు అతనికి అన్ని హక్కులు సర్వాధికారాలు ఉంటాయి కదన్నయ్య అనగానే, ఏంట్రా సర్వాధికారాలు ఉండేది? అవును నక్షత్ర వాళ్ళ నాన్న మరి మామయ్యే కదా, ఏంట్రా నువ్వు మాట్లాడేది? నక్షత్రనా? నక్షత్ర నేనెప్పుడు చెప్పాను నీకు? అదేంటి నువ్వు నక్షత్రాన్ని ప్రేమించటం లేదా? మరి ఎవరిని ప్రేమించావు? నేను ప్రేమిస్తున్నది భూమిని అని చెప్పి అనంగానే ఒక్కసారిగా కుప్పకూలుతాడు చెర్రీ. ఏయ్ లేవరా, ఏమైందిరా నీకు? ఇప్పటిదాకా అది ఇది అన్నవాడివి ఇప్పుడేంటి అలా కింద పడిపోయావు? లేరా చెర్రీ అని చెప్పి అనంగానే, అన్నయ్య నువ్వు చెప్తున్నది నిజమేనా అని చెప్పి అనంగానే, నిజమేరా, మరి భూమి నిన్ను ప్రేమిస్తుందా అని చెప్పి అడుగుతాడు. భూమి కూడా ప్రేమిస్తేనే కదరా, నేను తన మనసు తెలుసుకోకుండా ఎప్పుడూ మనం ఒక ఆడపిల్ల జీవితాన్ని బయట పెట్టకూడదు. తను నన్ను బాగా ఇష్టపడుతుంది. నువ్వు చెప్పినట్టే చెప్పావు కదా ఆ రోజు ఇష్టమైన అమ్మాయికి కిస్ చేస్తే తను ఏమీ అందని చెప్పావు కదా, తన విషయంలో జరిగిందిరా, తను నన్నేమీ అనలేదు, నవ్వుతూ వెళ్ళిపోయింది అనంగానే, అలాగా అన్నయ్య, కంగ్రాట్స్ అన్నయ్య, ఓకే అన్నయ్య, నేను బయలుదేరుతానన్నయ్య అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతాడు చెర్రీ. గగన్ ఇంక గగన్ కూడా ఇంటికి బయలుదేరుతాడు. చెర్రీ దారిలో చాలా పెద్ద వర్షం వస్తూ ఉంటుంది. వర్షంలో తడుచుకుంటూ సైకిల్ తొక్కుకుంటూ చాలా బాధగా వెళ్తాడు. తన ప్రేమ తను ఎప్పుడూ నేను భూమికి చెప్పలేదు. భూమి తన మనసులో నేనున్నానని నాకు నేనుగానే సంబరపడిపోయాను. కానీ భూమి జీవితంలో నేను లేనని తెలిసిన తర్వాత చాలా బాధగా ఉంది. కానీ ఎప్పుడైనా రెండు చేతులు కొడితేనే చప్పట్లు వస్తాయి. వన్ సైడ్గా నేను ప్రేమించాను తప్ప భూమి ఎప్పుడు ప్రేమించలేదు. భూమి మనసులో అన్నయ్య ఉన్నాడని తెలుసుకోలేకపోయాను. తను ఎప్పుడూ చెప్పలేదు. కానీ నిజమే, మీ ఇద్దరు కలవటమే అది పద్ధతి. భూమిని కాపాడింది అన్నయ్యే. ఐదేళ్ల వయసులో మువ్వ రూపంలో నేను మువ్వ మువ్వ అని పిలుస్తున్నా ఆ మువ్వను కాపాడింది మాత్రం గగనన్నయ్యే. కాపాడిన వాళ్ళకే దక్కాలి, అదే నిజమైన ప్రేమ. కానీ నాకు గుండె బద్దలవుతుంది. భూమి లాంటి ఆ మంచి అమ్మాయి నాకు భార్యగా కావాలని అనుకున్నాను. ఎన్నో కలలు కన్నాను. కానీ నా కల కలగానే మిగిలిపోయింది. మిగిలిపోయినా పర్వాలేదు, నాకంటే పెద్దవాడు అన్నయ్య జీవితం బాగుండాలి. వాడికి నేను దగ్గరుండి హెల్ప్ చేసి వాడి పెళ్ళి అయ్యే విధంగా నేను వాడికి హెల్ప్ చేస్తాను అనుకుంటూ ఏడ్చుకుంటూనే వెళ్ళిపోతాడు చెర్రీ. వెళ్ళటం వెళ్ళటంతోనే ఇంకా తడిసిపోయి ఉంటాడు. హాల్లో చాలా హడావిడి చేస్తూ ఉంటుంది నక్షత్ర. అది కావాలి ఇది కావాలన్నట్టు. ఇంకా చెర్రీకి బాగా కోపం వస్తుంది. అసలు ఏంటి దీని ప్రవర్తన, అసలు దీనికి I love you చెప్పకుండా ఏమీ చేయకుండా అసలు అన్నయ్య తిన్ని ప్రేమించేస్తున్నాను ఎలా ఫిక్స్ అయిపోతుంది? ఇద్దరం ప్రేమించుకుంటున్నాం, ఏ కుటుంబం ఏమైనా పర్వాలేదు, మాకు మేము బతికేస్తామని చెప్పి దర్జాగా సమాధానం చెప్పింది. దీనికి కూడా తెలీదా అని చెప్పి అనుకుంటూ, ఏంటి చెర్రీ బాగా తడిసిపోయావు, కళ్ళన్నీ ఎర్రగా ఉన్నాయి, ఏం జరిగిందేంటి అని చెప్పి అడగంగానే, ఏం జరిగిందా, ఏ నీకు తెలీదా అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నాకు తెలియడం ఏంటి అనంగానే చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్ళి మరి నక్షత్రతో మాట్లాడతాడు. ఏం నక్షత్ర, నిజంగానే నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావా? అవును, దాంట్లో నీకు అర్థం కావట్లేదా? నేను పీకల్లోతు ప్రేమలో ఉన్నా, గగన్ బావ అంటే నాకు ప్రాణం. అవునా, మరి గగన్ బావ నిన్ను ప్రేమిస్తున్నాడా అని చెప్పి అనగానే, ఇప్పుడైనా నీకు I love you చెప్పాడా అని చెప్పి అడుగుతాడు. అడగంగానే సైలెంట్ అయిపోతుంది. ఏంటి సైలెంట్ అయిపోయావు? ఏంటి నక్షత్ర, నువ్వే కదా చెర్రీ చెప్పావు కన్ఫామ్ చేసుకున్నానని. అవును, కన్ఫామ్ నేను చేసుకోవటం కాదు, నీకు జీవితం నువ్వు కన్ఫామ్ చేసుకోవాలి కదా. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోకుండా వాళ్ళు ఇష్టం లేకుండా నువ్వెలా కలలుగంటావు నక్షత్ర? అన్నయ్య మనసులో వేరే అమ్మాయి ఉంది అని చెప్పి అనగానే, చెర్రీ ఎవరు అని చెప్పేసి అంటుంది. ఎవరంటావేంటి, అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు, రేపు పది గంటలకు వచ్చి భూమిని ఇక్కడి నుంచి తీసుకెళ్తాడట, అప్పుడు నీకు తెలుస్తుంది, ఇంట్లో వాళ్ళందరికీ తెలుస్తుంది అనగానే, ఏంటి గగన్ భూమిని ప్రేమిస్తున్నాడా? నెవర్, అలా జరగడానికి వీల్లేదు. బావ నన్నే ప్రేమించాలి, నేను బావ కాబోయే భార్యాభర్తలు అవ్వాలి. అలా కాకుండా ఇంకెవరినైనా ఇష్టపడితే నా సంతోషం లేనిది ఎదుటి వాళ్ళకు కూడా దక్కనివ్వను అనగానే, నక్షత్ర నువ్వు నీలాంబరి సినిమాలో ఉన్న మన రమ్యకృష్ణ క్యారెక్టర్లా ఊహించుకోకు. ఎప్పుడైనా రెండు మనసుల కలయికే ప్రేమ. ప్రేమ అంటే ఇద్దరి మనసులు అర్థం చేసుకోవాలి, అంతే తప్ప వాళ్ళని బ్లాక్మెయిల్ చేసో వాళ్ళ పీకల మీద కూర్చునో చస్తానన్ను బెదిరిస్తే ప్రేమ పుట్టదు. ప్రేమ అనేది మనసులో ఎప్పుడు పుడుతుందో ఎవరికీ తెలీదు. ఆ పుట్టిన ప్రేమ చచ్చేంత వరకు ఉంటుంది, అంతేకాని చంపాలని మాత్రం అనుకోదు. నువ్వు ఆ కేటగిరీలో ఉన్నావు. భూమి అలాంటి టైప్ కాదు. భూమి ప్రేమ త్యాగం కోరుకుంటుంది తప్ప ఇలా బాధ పెట్టే రకం కాదు. అయినా ఇన్ని మాటలెందుకు? నువ్వు నువ్వు ప్రేమించడం దండగా, అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకోడు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది నక్షత్ర. వెంటనే వెళ్ళి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. మళ్ళా ఫోన్ చేస్తుంది, కట్ చేస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే లిఫ్ట్ చేస్తాడు. చేసి, ఏంటి నక్షత్ర, ఎన్నిసార్లు కట్ చేసినా ఫోన్ చేస్తూనే ఉంటావా? అవతల వాళ్ళు ఏ సమయంలో ఎలా ఉన్నారో కూడా నీకు అవసరం లేదా? అవును, నాకు అవసరం లేదు. ఏంటి రేపొద్దున్న పదింటికి వచ్చి భూమిని తీసుకెళ్తానని శపథం చేశావంట, ఛాలెంజ్ చేశావంట, అయ్యో నీకెవరు చెప్పారు, మీ నాన్న చెప్పాడా అని చెప్పి అనగానే ఎవరో ఒకరు చెప్పారు. నిజంగా నువ్వు భూమిని తీసుకురావడానికి వస్తున్నావా అని చెప్పి అంటుంది. అవును వస్తున్నాను, రేపు భూమికి పది గంటలకు వచ్చి బొట్టు పెట్టి తీసుకెళ్ళడానికే వస్తున్నా. ఏ నీకు నమ్మకం సరిపోకపోతే నువ్వు కూడా అక్కడ ఉండొచ్చు. చూడు బావా, నిన్ను నేను పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నాను. నువ్వంటే నాకు ఇష్టం. నేను పదే పదే నీకు చెప్తున్నాను I love you I love you అని. ఇంకా నువ్వు నన్ను ప్రేమించకుండా ఆ అనాకారి తల్లిదండ్రి ఎవరు తెలియని ఆ భూమిని ప్రేమించడం ఏంటి బావా? అసలు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? షటప్, నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు కాబోయే భార్యను పట్టుకుని అది ఇది అన్నావంటే చెంపలు వాయించేస్తాను. అక్కడి దాకా వచ్చిందా మ్యాటరు? కానీ బావా ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకో, నాకు దక్కనిది ఎవరికీ దక్కనివ్వను. నువ్వేమనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ నువ్వు నన్ను మాత్రమే ఇష్టపడాలి, నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి. ఏంటి జోకా? నువ్వు మీ అమ్మ ఇద్దరు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేనేమి మీ మామయ్యని కాదు, అలా అని మీ నాన్నని కాదు. నాకంటూ ఒక పౌరుషం ఉంది, నాకంటూ ఒక ఆలోచన ఉంది, నాకంటూ ఒక నిర్ణయం ఉంది. నేను అనుకున్నది పక్కాగా చేసి సాధిస్తాను. నువ్వేం చేసుకున్నా ఏమైపోయినా ఈవెన్ చచ్చినా నాకు పర్వాలేదు. నేను చచ్చేంత ప్రేమలో భూమితో ఉన్నాను, భూమి కోసం చావడానికైనా సిద్ధంగా ఉన్నాను. నువ్వేం చేసినా పర్వాలేదు అని చెప్పేసి గట్టిగానే షాక్ ఇస్తాడు గగన్. ఇంకా వెంటనే ఫోను మంచం మీదకి వేసి కొట్టి మంచం మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పిన్ని, గోరింటాకు పిన్ని అలా అటుగా వెళ్తూ తొంగి చూస్తూ ఉంటుంది. చూడంగానే భూమి ఏడవడం గమనించి, సారీ నక్షత్ర ఏడవడం గమనించి, అమ్మాయి అమ్మాయి రా అమ్మాయి, నక్షత్ర బోరుని ఏడుస్తుంది అనగానే, ఏంటి పిన్ని ఇప్పటికే ఇంట్లో ఉన్న సమస్యలతో సతమతమవుతున్నాను, ఇంకా కొత్తగా అది ఏడుస్తుంది ఇది ఏడుస్తుంది అంటావేంటి? అదేంటమ్మాయి నువ్వు నమ్మవా, మంచం మీద పడి ఏడుస్తోంది, దానికంటే పెద్ద సమస్య ఇంకోటి వచ్చింది, ముందు అది కంప్లీట్ చేశాక అప్పుడు భూమితో మాట్లాడదాం అని చెప్పేసి గబగబా వెళ్తుంది. ఏంటి ఏంటి మీరా ఇక్కడి నుంచి కూల్గా ఆలోచిస్తున్నావేంటి? అవును వదినా, ఏం చేయాలి చెప్పు. అన్నయ్య అన్న మాట గుర్తు చేసుకుని భయం వేస్తుంది, దడ పుడుతుంది. మమ్మల్ని ఆ గగన్ వచ్చి భూమిని తీసుకెళ్ళిపోతే మా మమ్మల్ని ఇంట్లోంచి గెంటేస్తానన్నాడు అన్నయ్య. ఇన్ని సంవత్సరాలు నన్ను అన్నయ్య పెంచిన ప్రేమంతా ఏమైపోయిందో వదినా, భూమి కోసం మమ్మల్ని పంపించేస్తాడా? ఇది ఎంతవరకు న్యాయం వదినా? నువ్వైనా అన్నయ్యకి చెప్పాలి కదా, చెప్పలేదు అని చెప్పేసి ఏడుస్తుంది. చూడు భూమి, ఇప్పుడు నేను చెప్పినా మీ అన్నయ్య వినిపించుకునే స్థితిలో లేడు. నీ జీవితం నువ్వే చక్కదిద్దుకోవాలి. ఎందుకంటే నువ్వు వెళ్ళి ఇప్పుడు మీ ఆయన కృష్ణప్రసాద్కి నువ్వు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇక్కడ గెంటేస్తే శారదా ఇంటికి వెళ్ళిపోతాడు అంతే తప్ప ఈ ఇల్లే లోకమని బతకట్లేదు కదా. కాబట్టి నువ్వు మీ ఆయన లేకపోతే ఉండలేవు కాబట్టి మీ ఇద్దరూ కలిసి, మీ ఆయన ఇప్పటికే శారద ఇంటికి వెళ్ళాడు, నువ్వు కూడా వెళ్ళి ఆ గగన్ని ఇక్కడికి రావద్దని చెప్పి చెప్పు. అప్పుడు వాడు రాకపోతే భూమి ఇక్కడే ఉంటుంది, అప్పుడు అన్నయ్యకి కోపం రాదు కదా అని చెప్పి ఒక సలహా ఇస్తుంది. ఇంకా వెంటనే మీరా బయలుదేరి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా అప్పటికే కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడుతూ ఉంటాడు. శారద, భూమి గగన్ని నచ్చజెప్పే ప్రయత్నం చేసింది, ఇప్పుడే వద్దు రావద్దు అంటుంది. అంటే ఏంటండి, భూమి గగన్ని ప్రేమించట్లేదా అని చెప్పి అంటుంది. అని నేను చెప్పానా శారద? నేను చెప్పలేదు కదా. ప్రేమిస్తుంది కాబట్టి కొన్ని రోజులు ఆగమంటుంది. ఏమో వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలిసాక వాళ్ళ సమక్షంలో చేసుకోవాలని ఉందేమో, అందుకే ఆగమంటుందేమో. ఇష్టం లేకపోతే రాయి పెట్టి కొట్టినట్టు అప్పుడే చెప్పేసేది కదా. ఆడపిల్ల మనసు వెన్నలాంటిది, వాళ్ళ మాటలకు అర్థాలు మనం తెలుసుకోలేము మీరా. సారీ శారద, కానీ నువ్వు గగన్ నీ మాట వింటాడు, వాడికి సర్ది చెప్పే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే వాడు ఇది కాదని రేపు మా ఇంటికి వస్తే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు మా బావ. ఆయన కోపం ఎలాంటిదో తెలుసు కదా. అంతకు ముందు కూడా భూమి విషయంలో, పెళ్లి విషయంలో, ఇందు పెళ్లి విషయంలో వీడు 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 ప్రమేయం లేకపోయినా వీడే చేశాడని చెప్పి కోపంతో గన్ను పట్టుకుని వచ్చినప్పుడు నేను అడ్డం పడ్డాను. ఆ గన్నులో బుల్లెట్లు తీసేశాను. అప్పుడు గగన్ ప్రాణాలు కాపాడాను. ఎంత వద్దనుకున్నా, ఎంత మీరు కాదనుకున్నా పూర్ణిమ గగన్ నా పిల్లలే కదా, వాళ్ళ జీవితం బాగుండాలని కోరుకుంటా కదా. ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేశాను శారదా. ఖచ్చితంగా నువ్వు వాడిని నచ్చచెప్పి కొన్ని రోజులు వాయిదా వేయిస్తే ఇటు భూమి కూడా గగన్ ప్రేమిస్తుంది కాబట్టి వాళ్ళిద్దరు పెళ్లి జరిపిస్తే ముందుగా ఆనందపడేది నేనే శారదా, నా మాట నమ్ము అనేసరికి సైలెంట్గా వింటూ ఉంటుంది. ఈ లోపల మీరా ఏమండి అనుకుంటూ గుమ్మంలోంచి గట్టిగా కేక పెడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు కృష్ణప్రసాద్. ఇదేంటి ఇక్కడికి మీరా ఎందుకు వచ్చింది అని చెప్పి అనే లోపల, ఏంటి మీరా నువ్వెందుకు వచ్చావు? ఎందుకు వచ్చానా? మీరు ఇక్కడికి వచ్చారని తెలిసి, మీ బాగోతం తెలిసి వచ్చాను అని చెప్పేసి అంటుంది. అయినా మీరు అయినా మీరేంటి ఎప్పుడూ కూడా మా కుటుంబం వద్దన్నా మా కుటుంబం వెనకాల తిరుగుతారు? నీ కొడుకు లోకంలో ఎవ్వరు అమ్మాయి లేదా? ఎక్కడ ప్రేమించడానికి అమ్మాయే దొరకలేదా? పోయి పోయి మా ఇంట్లో ఉన్న భూమినే ప్రేమిస్తాడా? అది మా అన్నయ్యకి కోపం తెచ్చేలాగా, రెచ్చగొట్టేలాగా. మా అన్నయ్య ఏమో భూమి గనుక రేపు గగన్ తీసుకుని వెళ్ళిపోతే మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి రోడ్డు మీదకి పంపించేస్తానని చెప్పాడు అని చెప్పి అనగానే బయట అప్పుడే గగన్ లోపలికి వస్తాడు. శబాష్, కరెక్టేగా మాట్లాడారు అనుకుంటూ లోపలికి వస్తాడు. చూసావా అమ్మా, ఇంతకాలం ఈయన్ని నువ్వు నమ్మావు, పెద్ద మనిషి అని చెప్పి ఇంకా గౌరవిస్తూ ఉంటావు. అతను రోడ్డు మీద పడకుండా ఉండడం కోసం నా ప్రేమ ఏమైనా పర్వాలేదు, నేను రోడ్డున పడ్డా పర్వాలేదు, ఎవరి జీవితాలు నాశనం అయిపోయినా పర్వాలేదు, ఈయన మాత్రం ఈయన భార్యతో వీళ్ళ పిల్లలతో సంతోషంగా ఉండాలి. ఇప్పటికైనా ఈయన్ని అర్థం చేసుకున్నావా అని చెప్పి అనగానే, శారదా నేను చెప్పింది విను శారదా అనగానే, ఆపండి, ఒక్క మాట కూడా మాట్లాడొద్దు. వయసు రాగానే సంబరం కాదండి, కన్నామా తిన్నామా పడుకున్నామా అన్నది కాదు. రేపటి రోజున ఏమిచ్చారండి పిల్లలకి జీవితం ఏమిచ్చారు? వాడు పుడుతూ పుడుతూనే ఎన్నో కష్టాలు భుజం మీద కావడి రూపంలో మోస్తూనే ఉన్నాడు. వాడి జీవితంలో సంతోషం లేదు, ఒక ఆనందం లేదు. ఎప్పుడూ కూడా యంత్రంలాగా ఒక రోబోలో కష్టపడుతూనే ఉన్నాడు, ఒక మరమనిషిలాగా బతుకుతున్నాడు. వాడి జీవితంలో వచ్చిన ఆనందంతో కోసం కూడా మీరు ముడిపెడతారా అండి? మీ కొడుకే కాదా? వాడి ఆనందం మీకు అవసరం లేదా? ఏంటండి ఇప్పటి వరకు మీ మాటలు నమ్మి మోసపోయాను. మీరు ఒక్కొక్క మాట చెప్తుంటే నిజాలని నమ్మాను. ఛీ, ఇలాంటి వాళ్ళ మీరు కొడుకు జీవితంతో కూడా ఆడుకుంటారా? శారదా, పొరపాటు పడుతున్నావు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నా సంగతి ఏంటో తెలుసు కూడా తెలుసండి. మీ సంగతి నాకెందుకు తెలియదండి? ఇద్దరు పిల్లల తర్వాత నన్ను నిర్దాక్షిణ్యంగా అడవిలో వదిలేసి వెళ్ళిపోయిన శ్రీరామచంద్రులు మీరు. మీకోసం నాకు అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం మీరు ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు. దయచేసి విను శారదా అంటుంటే, మిస్టర్ కృష్ణప్రసాద్, శత్రువుని ఇంట్లో నుండి బయటికి పంపించి గెంటేసేలాంటి మనస్తత్వం నాది కాదు. అయినా సరే అలాంటి అవకాశం నాకు ఇవ్వద్దు. గెట్ లాస్ట్, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోండి. మీ పరువు మీరు కాపాడుకోండి. చూసావా అమ్మా, వీళ్ళ జీవితం కోసం ఎంతకైనా దిగజారిపోతారు అనగానే, నేను ఖచ్చితంగా రేపు పది గంటలకి భూమిని కలుస్తాను. భూమికి బొట్టు పెట్టి తీసుకొస్తాను. వద్దు, మా ఇంటికి వస్తే మిమ్మల్ని మా అన్నయ్య చంపేస్తానంటున్నాడు. చంపడం మీ అన్నయ్యకి మాత్రమే వచ్చా? కర్ చెయ్యి ఎత్తి పట్టుకుంటే అందరికీ వస్తుంది. ఈ యుద్ధంలో ఎవరో ఒకరు తేల్చుకుంటాం. నాకు భూమి కావాలి, భూమితోనే ఏదన్నా నేను సాధిస్తాను. ముందు ఇక్కడి నుంచి మీరు బయలుదేరండి అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు. ఇంకా మీరా, కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా శారద, పూర్ణి, గగన్ ముగ్గురు కూడా, ఏంటమ్మా ఇంకా నువ్వు అతన్ని నమ్ముతున్నావు అనగానే, లేదే పూర్ణి, ఒకసారి ఆలోచించడం మంచిదేమో అనిపిస్తుంది. ఆయన చెప్పిన దాంట్లో కూడా నిజం అనిపిస్తుంది. ఏరా నువ్వు భూమితో మాట్లాడావా? భూమి నిన్ను రమ్మని చెప్పిందా అని చెప్పేసి అనగానే, భూమికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదమ్మా. వస్తున్నానని చెప్పాను కానీ తనని అనగానే, ఎందుకైనా మంచిది ఒకసారి భూమితో మాట్లాడరా, భూమిని అర్థం చేసుకో, తను ఎలా చెప్తే అలాగే చేద్దు, ఎందుకు ఈ గొడవలు కార్పణ్యాలు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన గన్ను తీయటం ఇవన్నీ మనకు అవసరమా గగన్ అని చెప్పి అనగానే, సరే అమ్మా నువ్వెలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అటు ఇటు పచార్లు చేస్తూ ఉంటుంది అపూర్వ. అమ్మాయి అపూర్వ, అసలు నువ్వేంటో నీ స్ట్రాటజీ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఏం పిన్ని ఏం అర్థం కావాలి? నువ్వేమో ఆ భూమిని గగన్ వచ్చి తీసుకెళ్లాలని కోరుకుంటున్నావు, ఎందుకంటే మీ బావ ఆ భూమి బావని కాదని వెళ్ళిపోయినందుకు భూమి ముఖం కూడా చూడ్డు అని నీ కోరిక నెరవేరుతుంది అన్నావు. ఇప్పుడేమో కృష్ణప్రసాద్ని మీరాని రెచ్చగొట్టి ఆ ఇంటికి పంపించావు. అక్కడి నుంచి వాళ్ళు గగన్ రావద్దని చెప్తే గగన్ మనసు మార్చుకుని రాకపోతే నీ ప్లాన్ ఏం వర్కౌట్ అవ్వదు కదా, అప్పుడు ఏంటి పరిస్థితి అనగానే, చూడు పిన్ని, ఎప్పుడైనా మన విరోధి మెంటల్ కండిషన్ ఏంటో మనం అర్థం చేసుకోవాలి పిన్ని, అప్పుడే మనం వేసే అడుగుకి ఒక అర్థం ఉంటుంది. ఆ గగన్ గాడికి అహంకారం, ఈగో ఫీలింగ్ ఎక్కువ, వద్దు అంటే రాకుండా మానడు. వాడిని బాగా వీళ్ళు వెళ్ళి వద్దు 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 అంటే ఆకాశం అంత ఎత్తులో ఎగిరి వస్తాను వస్తాను అంటాడు. అదే కదా మనకి కావాలి. వచ్చి భూమి కోసం గొడవ పడతాడు, చావనైనా చేస్తాడు, లేదంటే భూమి ఎత్తునైనా వెళ్ళిపోతాడు. ఈ రెండే కదా జరుగుతాయి. అవునమ్మాయి, నువ్వు చెప్పింది కరెక్టే, అలాగే జరగాలనుకో, జరిగింది అనుకో నువ్వు మహా జాతకురాలివి అనుకుంటా. అది జరగలేదనుకో నిన్ను పిచ్చాసుపత్రిలో ఒక వారం రోజులైనా ఉంచాలి అని చెప్పేసి అనుకుంటా. పిన్ని నోటికి ఎంత వస్తే అంత. ఆగమ్మాయి, ఏం మాట్లాడుతున్నావు, జరగని. అయినా ముందు నీకు నక్షత్ర లోపల ఏడుస్తుందని చెప్తూనే ఉన్నా, నువ్వు పట్టించుకోవటం లేదు అని చెప్పి అనగానే, అది ఏడవాలి పిన్ని, అంతకంత ఏడవాలి. దానికి మహారాజు లాంటి రాకుమారుని నేను తీసుకొస్తాను అంటే ఆఫ్టర్ ఆల్ తండ్రి లేకుండా పెరుగుతున్న ఆ గగన్ గాడిని ఇష్టపడుతుందా? అది వాడిని ప్రేమించి వాడు దీని మొహం కూడా చూడటం లేదు, ఆ భూమి వెనకాల పడుతున్నాడు. అది తెలియక ఈ పిచ్చిది వాడిని ఓ ప్రేమిస్తున్నానంటుంది. ఏడవాలి పిన్ని, మనం వాళ్ళని ఓదార్చకూడదు. ఏడ్చి ఏడ్చి ఆ గగన్ గాడి మీద ద్వేషం తెచ్చుకోవాలి. అది కూడా ద్వేషం తెచ్చుకుని నాకు సహకరించాలి. ఇద్దరం కలిసి ఆ గగన్ గాడితో ఒక ఆట ఆడుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మాయి కన్న కూతురు బాధలో ఉందన్న ఓదార్చువా, నువ్వేం సాడిస్ట్ తల్లివి అనగానే, మూతికి బ్యాండేజ్ వేస్తాను పిన్ని, నువ్వు ఈ మధ్యన నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నావు, ఇక నేను భరించలేను. నీ పెళ్ళి లేదు పెటాకులు లేదు, బ్యాగు సర్దుకుని బయలుదేరొచ్చు అని చెప్పి అంటుంది. అమ్మాయి అమ్మాయి నువ్వు అన్నట్టుగా నాకు పెళ్లి చేస్తావని ఇక్కడ ఉంటున్నాను, ఆ పెళ్ళంటూ చేస్తే నీ గుమ్మం కూడా రానమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇంక ఈ లోపల గగన్ భూమికి ఫోన్ చేయడానికి ఇంకా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే భూమి కూడా ఏం చేయాలో తెలియక ఇంకా అలా ఎదురు చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ మీరాని చూసి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏం మామయ్య చెప్పారా, ఆగిపోయారా అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఆగిపోయేది, వాడు నా మాట వినలేదు, ఇదిగో ఈ మీరా వచ్చి ప్లాన్ అంతా అప్సెట్ చేయించింది, మేమేమో గగన్ కారణంగా మాకు జీవితం రోడ్డు మీద పడుతుందేమో అని అన్నట్టుగా వాడు ఊహించుకుని ఇంకా వాడి కోపం ఎక్కువైపోయి వాడు ఎలా మాట్లాడాడంటే అలా మాట్లాడాడు. వాడు రేపు ఎలాగైనా వస్తాడమ్మా, ఏదో ఒకటి నువ్వే చేసి ఆపాలి, నా చేతుల్లో ఉన్నది కూడా నేను ఇంకా ఏమీ చేయలేనమ్మా అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో భూమి వెంటనే ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేస్తుంది. చెయ్యంగానే గగన్ లిఫ్ట్ చేస్తాడు. హలో భూమి అని చెప్పేసి అంటాడు. భూమినే మాట్లాడుతున్నాను, ఏం చేస్తున్నారు మీరు, తెలిసే చేస్తున్నారా అని చెప్పేసి అంటుంది. తెలిసే చేస్తున్నాను. నా మీద ప్రేముండే చేస్తున్నారా? అవును, ప్రేమ ఉంది కాబట్టి. చూడండి, మీరు ప్రేమించింది నిజం, మీ మనసులో నాకు స్థానం ఉన్నది నిజం, కానీ నా మనసు నా పరిస్థితులు కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. చనిపోయేంత ప్రేమ ఉండొచ్చు, కానీ ప్రేమ కోసం చచ్చిపోవటం అనేది సా అది అది ఒక పద్ధతి కాదు కదండి. ప్రేమ అంటే సాధించుకోవాలి, రెండు కుటుంబాల కల కలయిక, కుటుంబాన్ని మెప్పించాలి. మీకు శరత్చంద్ర గారి మీద కోపం ఉండొచ్చు, కానీ ఆయన ఆయన సమక్షంలో నేను ఉన్నాను కదా, అతన్ని కూడా ఒప్పించాలి కదా అని నేను అనొచ్చు కదా. కానీ మీరు ఎక్కడ సమయం ఇస్తున్నారు? దయచేసి కొన్ని రోజులు ఓపిక పట్టండి. నాకు ఇష్టం లేదని నేనేం చెప్పలేదు కదా, మీరంటే నాకు ఇష్టం, కానీ ఇప్పుడున్న కోపం రేపు ఉండకపోవచ్చు, రేపున్నది ఎల్లుండి ఉండకపోవచ్చు. కాబట్టి దయచేసి నా మాట వినండి. రేపు మీరు వస్తానన్న విషయాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి. తర్వాత నేనే చెప్తాను మీరు ఎప్పుడు రావాలి అన్నది. అప్పుడు మీరు ఎక్కడికి పిలిస్తే అప్పుడు నేను వస్తాను. నా మాట నా మీద ప్రేమ ఉంటే మీరు నా మాట వింటారు కదా అని చెప్పి అడుగుతుంది. మరి గగన్ సైలెంట్ అయిపోతాడు. మరి భూమి తన యొక్క ఓర్పు నేర్పుతో, తన యొక్క చాకచక్యంతో మరి గగన్ని ఎలా ఒప్పించింది, గగన్ ఎలా ఒప్పుకున్నాడు అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. ఏంటి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో చాలా ఉత్కంఠగా మరి గగన్ భూమిలు ఇద్దరు కలవాలి, తను తను బొట్టు పెట్టాలి అని కోరుకుంటున్న గగన్ అకస్మాత్తుగా ఏం జరిగింది, భూమి ఏం చెప్పింది, అలాగే మరి నక్షత్ర గగన్ని బెదిరిస్తుందా, మరి నక్షత్ర బెదిరింపులకి గగన్ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడా, అసలు ఏం జరిగింది, అలాగే చెర్రీకి మరి గగన్ భూమిని ప్రేమిస్తున్నాడని తెలిసిపోయిందా? ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా గగన్ భూమిలు త్వరలోనే వాళ్ళిద్దరూ పెళ్లిపీటలు ఎక్కాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీ గగన్కి కాల్ చేసి అర్జెంటుగా అన్నయ్య నిన్ను కలవాలన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఏరా?